స్టార్ మాలో రేపటి ప్రోమో చూసుకున్నట్లుగా అయితే Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్న ఫ్యామిలీ వీక్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇంకా బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని చూడాలనేసి చాలా ఆసక్తిగా ఎదురు చూస్తారని చెప్పవచ్చు. అలాగే బయట ఆడియన్స్ కూడా ఈ ఫ్యామిలీ వీక్ కోసం ఎంతగానో ఎదురు చూస్తారని చెప్పవచ్చు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని చూడాలనేసి ఆడియన్స్కి కూడా ఉంటుంది. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే ఫ్యామిలీ వీక్ అయితే గ్రాండ్గా ప్రారంభం కాబోతుంది. ఒక్కొక్క కంటెస్టెంట్స్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ గ్రాండ్ ఎంట్రీ అయితే ఇచ్చేస్తున్నారు ఈ వారంలోని. అయితే బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతున్న టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అయిన తనుజ అయితే వాళ్ళ రీతితో అయితే చెప్తూ చాలా ఎమోషనల్ అవుతుంది. ఫ్యామిలీ వీక్ వస్తుంది, మా మా నాన్న కానీ అయితే మా అమ్మ కానీ బిగ్ బాస్ హౌస్ లోపలికి రావచ్చు. హండ్రెడ్ పర్సెంట్ చూసుకుంటే మా నాన్నగారి బిగ్ బాస్ హౌస్ లోపలికి వస్తారు. మా అమ్మని మా నాన్నని చూసి నేను చాలా రోజులు అయింది, వాళ్ళని చూడాలని నాకు అనిపిస్తుంది అంటూ ఇక్కడ తనుజ అయితే రీతితో చెప్తూ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అయితే ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని హౌస్ లోపలికి రప్పించాలి, ఆడియన్స్కి చూపించాలి అంటూ వాళ్ళకి కూడా చాలా ఆసక్తిగా ఉంటుంది. ఇంకా ఆ రోజు రాకనే వచ్చేసింది. ఇంకా బిగ్ బాస్ హౌస్లో అయితే ఇక్కడ కళ్యాణ్ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా చాలా ఎమోషనల్గా చూపించబోతున్నారు బిగ్ బాస్. ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్స్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ని చాలా ఎమోషనల్గా అయితే ఉండబోతుంది. అయితే ఇక్కడ ఎవరెవరు వస్తున్నారు అన్నది బిగ్ బాస్ హౌస్లో ఏ కంటెస్టెంట్స్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అడుగు పెడతారు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే తనుజ వాళ్ళ వాళ్ళ ఫాదర్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే కళ్యాణ్కి అయితే వాళ్ళ మదర్ వచ్చే అవకాశం ఉంది బిగ్ బాస్ హౌస్ లోపలికి. మరొక వైపు సుమన్ శెట్టి వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు ఇద్దరు కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే భరణి గారు వాళ్ళ మదర్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే ఇంకా ఇక్కడ ఇమాన్యుయల్కి వాళ్ళ మదర్ అంటే చాలా ఎమోషనల్ కాబట్టి వాళ్ళ మదరే ఇంకా బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చే ఛాన్స్ ఉంది. డెమన్ వాళ్ళ మదర్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి రావచ్చు. అలాగే రీతు వాళ్ళ మదర్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి రావచ్చు. అలాగే మరొక వైపు సంజనా గారు వాళ్ళ హస్బెండ్ అలాగే వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు. ఈ విధంగా అయితే ఒక్కొక్క కంటెస్టెంట్స్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అయితే అడుగు పెడుతున్నారు. అయితే ఇక్కడ అయితే కళ్యాణ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే చివరిగా అయితే ఉంచబోతున్నారు బిగ్ బాస్ అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ.